కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నల్లగొండ గ్రామంలో 12 మందికి నివేశన స్థలాల ఇప్పిస్తూ ఆ స్థలంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలకు మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఇంటి జాగా లేని వారికి కూడా ప్రభుత్వ పరంగా నివేశన స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామన్నారు. ఇంటి స్థలం లేని వారు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఇందుకు నల్లగొండ ఉదంతమే నిదర్శనమని అన్నారు. ఈ గ్రామంలో 12 మందికి నివేశన స్థలాలను ఇచ్చేందుకు కృషి చేసిన తిమ్మాపూర్ తహసీల్దార్ను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏ కార్యక్రమమైనా పేద ప్రజల దృష్టిలో పెట్టుకుని ప్రవేశపెడుతుందన్నారు. అందులో భాగంగానే కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీ హామీలను అమలు చేస్తుందని వివరించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 18 నెలల కాలంలో అనేక పథకాలను అమలు చేసిందని, అలాగే 60,000కు పైగా ఉద్యోగాలు ఇచ్చిందని, త్వరలో మరిన్ని ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం కసరత్తు చేస్తుందన్నారు. ప్రైవేటు ఆసుపత్రులను ఆశ్రయించి అప్పుల పాలు కావద్దని, ప్రభుత్వ ఆసుపత్రుల్లో మాత్రమే వైద్యం చేయించుకోవాలని సూచించారు. అవసరమైన నిరుపేదలకు నిమ్స్లో మెరుగైన వైద్యం పొందే అవకాశం కల్పిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తిమ్మాపూర్ తహసీల్దార్ శ్రీనివాసరెడ్డి, మండల అభివృద్ధి అధికారి విజయ్ కుమార్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బండారు రమేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎస్ఎల్ గౌడ్, మాజీ అధ్యక్షులు మోరపల్లి రమణారెడ్డి, బెజ్జంకి వ్యవసాయ కమిటీ చైర్మన్ పులి కృష్ణ, పార్టీ నాయకులు శ్రీగిరి రంగారావు, కుంట రాజేందర్ రెడ్డి, మామిడి అనిల్ కుమార్, మార్క నరసయ్య, రొడ్డ సాగర్, మొండయ్య, లింగారావు, మల్యాల సంపత్, బుధారపు శ్రీనివాస్, బి సంపత్, కొత్త తిరుపతి రెడ్డి, కొండలరావు, చింతల లక్ష్మారెడ్డి, గుట్టముక్కల సంపత్ రెడ్డి, ముప్పిడి సంపత్ రెడ్డి, రాములు యాదవ్, రెడ్డిగాని రాజు, ఎలకరాజు, గుంటి మల్లేశం, అలవాల కుమార్, పెంట వినోద్.